హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో నిజంగా ఈరోజు ఫ్యామిలీ వీక్ కదా, ఎంత హ్యాపీగా ఉంటారో కదా, ఎలిమినేషన్ కూడా అయిపోయింది, అప్డేట్స్ అన్నీ ఇచ్చేశారు కదా అనుకున్న టైంలో బిగ్ బాస్ టీం అయితే బిగ్ ట్విస్ట్ అయితే ఇచ్చేసిందండి. ఇక ఇంతమంది ఇంత హ్యాపీగా ఉన్నప్పుడు మళ్ళీ ఎలిమినేషన్ ఎందుకు పెట్టాలి అని ఆలోచించుకున్నారా, లేదంటే టీఆర్పీల కోసం మనము దివ్యాని ఉంచాలని నిర్ణయించుకున్నారో తెలియదు. కానీ మొత్తానికి దివ్య అయితే మళ్ళీ సేఫ్ అయిపోయిందండి. హ్యాపీగా హౌస్ మేట్స్ అందరితో కలిసి తను కూడా హౌస్లోనే ఉండబోతుంది. సో నో ఎలిమినేషన్, ఎవ్వరూ ఎలిమినేట్ అయితే అవ్వలేదు. ఫ్యామిలీ వీక్ని హ్యాపీగా ఎంజాయ్ చేయండి, ఎవ్వరూ బాధపడద్దు అన్న విధంగా నో ఎలిమినేషన్ అయితే పెట్టేశారంట. Big twist Bigg Boss team. So ఇక నక్క తోక తొక్కినట్టు ఉంది దివ్య మాత్రం. ప్రతిసారి ఏదో ఒక విధంగా సేవ్ అయిపోతూ, లేదంటే ఎవరో ఒకరు ఎలిమినేట్ అయిపోతూ తను మాత్రం చాలా సేఫ్గా ఉంది. ఇక చూడాలండి రేపటి నుంచి ఆట ఏ విధంగా ఉండబోతుంది, ఎవరు ఏ పొజిషన్లో ఉంటారు, ఎవరి గ్రాఫ్ పెరుగుతుంది, ఎవరి గ్రాఫ్ తగ్గుతుంది అనేది ఇక రేపటి నుంచి ఆధారపడి ఉంటుంది వాళ్ళ యొక్క ప్రవర్తన మీద. సో నిజంగా ఇది మాత్రం ఎవరు ఊహించినటువంటి ట్విస్ట్ అయితే ఎలిమినేషన్ అని చెప్పాలి. సో అందరూ ఆల్మోస్ట్ దివ్య ఎలిమినేట్ అయిపోయిందని బాగా ప్రచారం కూడా జరిగిపోయింది, అన్ని ఛానల్స్ వాళ్ళు చెప్పేశారు. కానీ నిజంగా ఇలాంటి ట్విస్ట్ ఇస్తారని ఎవ్వరూ ఊహించలేదండి. నిజంగా బిగ్ బాస్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి. తనూజ కూడా కేర్ఫుల్గా ఉండాలి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching.